రాజాధిరాజ రాజమార్తాండ శ్రీ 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 బిజ్జల మహారాజు విచ్చేస్తున్నారు.
నా పేరు ఏ రంజిత్, నా పాత్ర జంగమయ్య.
నా పేరు ఎల్ మచ్చందర్, నా పాత్ర బండారి బసవన్న.
నా పేరు ఏ శ్రీధర్, నా పాత్ర మంత్రి. నా పేరు ఏ రోహిత్, నా పాత్ర భటుడు.
నా పేరు ఎం రామచరణ్, నా పాత్ర భటుడు.
నా పేరు దివర్షి, నా పాత్ర భటుడు. నా పేరు కేతేష్, నా పాత్ర భటుడు.
నా పేరు కే సుశాంత్, నా పాత్ర బిజ్జల బాబు.
ఏమి జంగమయ్య, ఎలా వచ్చావు?
బండారి బసవన్న నాకు ఈ క్షణమే ధనం కావాలి, లేదంటే నీ పూజలు అన్ని ఫలించవు.
అంత మాట అనకండి, ఇప్పుడే ఇస్తాను. రండి.
మంత్రివర్య, ఆశీనులు కండి.
ప్రణామాలు ప్రభు.
ప్రణామములు.
మన రాజ్యంలోని సొమ్మంతా బండారి బసవన్న జంగమయ్యకి ఇచ్చారు.
ఇది నిజమేనా? నీవు కళ్ళారా చూసావా?
అవును ప్రభు.
భటులారా, వెంటనే ఊరి చివరన జంగమయ్యను తీసుకురమ్ము.
భటులారా,
ఊరి చివరిలో ఉన్న జంగమయ్యను
జంగమయ్య, మిమ్మల్ని మహారాజు సభలోకి ఆహ్వానించారు.
ప్రణామములు ప్రభు.
ప్రణామములు. బండారి బసవన్న నీకు బంగారం ఇచ్చారంటున్నారు, నిజమేనా?
బండారి బసవన్న నాకు ఎలాంటి బంగారం ఇవ్వలేదు ప్రభు.
నిజం చెప్పు, నిజం చెప్తే శిక్ష తగ్గుతుంది.
నిజం చెప్తున్నాను ప్రభు.
భటులారా, ఇతన్ని తీసుకువెళ్ళి మన పద్ధతిలో శిక్షించండి.
నాకు ఇవ్వలేదు ప్రభు.
ప్రభువా, ఎంత కొట్టినా నిజం చెప్పడం లేదు.
దీనితో బాధించండి.
ప్రభు, చెప్తా ప్రభు.
అదే పంపించండి.
బండారి బసవన్న నాకు ధనం ఇచ్చింది నిజమే ప్రభు.
ఈ విషయం ముందే చెప్పుంటే నీకు శిక్ష తగ్గుండేది కదా. నీవిక వెళ్ళొచ్చు. భటులారా, వెంటనే బండారి బసవన్నను పిలిపించండి.
భటులారా, బండారి బసవన్నను రాజుగారు ప్రవేశపెట్టమన్నారు.
ఆజ్ఞ. బసవన్న, మిమ్మల్ని రాజుగారు సభలోకి ఆజ్ఞాపించారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామములు. బసవన్న, నీ ఆటలిక చాలు. మా ఖజానా అంతా ఖాళీ చేశావు. నిన్ను ఎవరు ఏమి చేయలేరన్న ధీమాతో మా ఖజానా అంతా ఖాళీ చేశావు. ఇక నీ ప్రధాన పదవి చాలించు. దయచేసి మా రాజ్యం నుంచి వెళ్ళొచ్చు. మా ఖజానా అంతా మాకు ఇచ్చేయి.
మహారాజా, నేను ఇలాంటి పని చేస్తానని మీరు ఇలా అనుకున్నారా? ఎక్కడైనా తెల్లని పాల సముద్రంలో క్రీడించే హంస మడుగులో నీరు తాగుతుందా? ఎక్కడైనా సింహం గడ్డి మేస్తుందా? అలాంటి నేను ఇలాంటి పని చేస్తానని మీరు ఎలా అనుకున్నారు? కావాలంటే మీ సొమ్ము తెచ్చి లెక్కించండి.
హా, నీకు ఇంతటి అహంకారమా? భటులారా, వెంటనే సొమ్ముని తీసుకొచ్చి లెక్కించండి.
ఆజ్ఞ ప్రభు.
భటులారా, వెంటనే సొమ్ముని తీసుకొచ్చి లెక్కించండి.
ఆజ్ఞ ప్రభు. ప్రభువా, అద్భుతం, మహా అద్భుతం. మనం అనుకున్న దానికంటే రెండింతలు ఎక్కువనే ఉంది.
నిజమేనా? నేను ఎంత తప్పిదం చేశాను?
నిజమే ప్రభు.
బండారి బసవన్న, నీ భక్తి అమోఘం. నన్ను క్షమించు.